Hi friends, welcome to Ramu traveller. Present మనం చూసుకున్నట్టయితే శ్రీశైలంలో అయితే ఉన్నాం, ఛత్రపతి శివాజీ స్ఫూర్తి కేంద్రం దగ్గర. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం శ్రీశైల ప్రధాన ఆలయం నుంచి సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. ఇది శ్రీశైలంలోని అందమైన భవనం. ఇందులోకి వెళ్ళేందుకైతే ఒక మనిషికి పది రూపాయలు అయితే టికెట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారో. ముందుగా మనం ఈ స్ఫూర్తి కేంద్రం అయితే చూద్దాం. తర్వాత ఈ స్ఫూర్తి కేంద్రంకు ఎడమ వైపుకు ఉన్న శివాజీ ధ్యాన మందిరం అయితే చూద్దాం. ఫ్రెండ్స్, మనం కేంద్రంలోకి వెళ్ళాక నిశ్శబ్దం అయితే పాటించాల్సి ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత ఎక్సలెంట్గా ఉందో శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే శివాజీ దర్బార్ ముఖ్యమైన అనుచరులందరితో సమావేశంలో ఉన్న విగ్రహంనైతే మనం ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూడండి, మనం ఒక్కొక్క విగ్రహాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తే మనకు నిజంగానే ఇక్కడ రాజులు ఉన్నట్లుగా కనిపిస్తుంది కదా. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి ఈ శివాజీ కేంద్రం. శివాజీ స్ఫూర్తి కేంద్రంను సందర్శించిన వారికి శివాజీ జీవిత విశేషాలన్నిటినీ క్షుణ్ణంగా తెలుసుకోవచ్చు ఈ స్ఫూర్తి కేంద్రం గోడల చుట్టూ. శివాజీ చేసిన యుద్ధాల గురించి, ఆక్రమించిన వివిధ కోటలను, తాను కలిసిన వివిధ వ్యక్తులను, శివాజీ సందర్శించిన అనేక ప్రదేశాలను, అలాగే శ్రీశైలం మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న సంవత్సరాలు నెలలతో సహా వివరించారు ఈ గోడల చుట్టూ. ఒక్క మాటలో చెప్పాలంటే శివాజీ పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ముఖ్యమైన సంఘటనలను అన్నింటినీ ఈ కేంద్రంలోనైతే చూడవచ్చు. ఇప్పుడు మనం మొదటగా శివాజీ పుట్టినప్పటి ఫోటోనైతే చూస్తున్నాం. ఇక్కడ జరిగే సన్నివేశాలను ఈ ఫొటోస్ కింద మూడు భాషల్లో అయితే వివరించడం అయితే జరిగింది. తెలుగులో, ఇంగ్లీష్లో, హిందీలో. ఇక్కడ ప్రతి ఫోటోలో వ్యక్తులు సజీవంగా ఉన్నట్లుగా అనిపిస్తుంది. అంటే నిజంగానే ఇక్కడ ఉన్నారేమో అనిపిస్తుంది.
మనం నిజంగానే ఈ ఫోటోలను క్లారిటీగా గమనించినట్లయితే మనం నిజంగానే ఈ యుద్ధాలను రియల్గా చూసినట్లుగా అనిపిస్తుంది. శ్రీశైలం వచ్చిన వాళ్ళు తప్పకుండా చూడవలసిన ప్రదేశం ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం. శివాజీ గొప్ప దుర్గాదేవి భక్తుడు. శ్రీశైలంను ఎన్నోసార్లు దండయాత్రల నుండి కాపాడి ఈ శ్రీశైల భ్రమరాంబ అమ్మవారి నుండి వీరఖడ్గం అందుకున్న మహావీరుడు శివాజీ. శివాజీ అంటే ప్రాణాలిచ్చే అనుచరులు. ఛత్రపతి శివాజీకి ఒక్కసారి ఇహలోక జీవితంపై విరక్తి పుట్టిందట. ఆ సందర్భంలో అతనికి గురువులు బోధించగా శ్రీశైలంకు విచ్చేసి ఈ శ్రీశైల విశిష్టత తెలుసుకొని ఈ శ్రీశైలంలోనే చాలా కాలంగా జీవించాడట. ఆ సమయంలోనే శ్రీశైలం మల్లికార్జున స్వామిని ఎన్నో బహుమతులు సందర్శించాడట. శివాజీ కొంతకాలంగా ఈ ప్రాంతంలోనే ధ్యానముఖుడయ్యి ఉండి ధ్యానోదయం పొందాడు. అందువలనే శ్రీశైలంలో ఆయన జ్ఞాపకంగా ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రంను నిర్మించడం జరిగింది. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రంను ఒక్కసారి చూస్తే శివాజీ చరిత్రనే చెప్పవచ్చు. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. ఫ్రెండ్స్, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే శ్రీశైల మల్లికార్జున స్వామి వారిని దర్శించుకున్న ఫోటోనైతే చూస్తున్నాం. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి. మనకు పక్కనే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ఫోటోను కూడా ఇక్కడ చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు స్ఫూర్తి కేంద్రం అయితే చూసాం కదా. పక్కనే ఉన్న ధ్యాన మందిరం అయితే చూద్దాం పదండి. ఈ భవనానికి రెండు వైపులా ఇద్దరు సైనికులైతే ఉంటారు గుర్రపు మీద. వాళ్ళు రియల్గా ఉన్నట్లుగా అనిపిస్తుంది. చూడండి మీరే ఎంత ఎక్సలెంట్గా ఉన్నాయో గుర్రాల మీద.
ధ్యాన మందిరంలోకి రాగానే ముందుగా శివాజీ విగ్రహం అయితే కనిపిస్తుంది. ప్రశాంతమైన ముఖంతో ధ్యానం చేస్తున్న విగ్రహం అయితే ఉంటుంది. పక్కనే అతను ధరించే ఆయుధములు మరియు తలపాగా ఇక్కడ మనం చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు ఈ వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.